హాయ్ అండి. మేము నిన్న మా ఫ్రెండ్ నేను అలా సరదాగా వెళ్ళాము రోడ్ రోడ్ సైడు. చిన్న పనుండి అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక చోట అయితే ఆగిపోయామండి. ఏంటంటే అక్కడ ఒక పది పదిహేను మంది ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి ఏంట్రా బాబు ఇంతమంది ఉన్నారని సడన్గా ఆగాము. ఆగితే అక్కడ మొక్క మొక్కజొన్న పొత్తులు అంటారు కదా, అవి అమ్ముతున్నారన్నమాట. అవి అమ్ముతుంటే ఓకే అది మామూలే కదా అనుకున్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే మొక్కజొన్న పొత్తు తొక్కలతో కాలుస్తున్నారన్నమాట. పొత్తు వలవకుండా తొక్కతో కాల్చేసి తర్వాత అది కొంచెం బాగా అది మగ్గుతుందంట అలా కాల్చడం వల్ల. అది ఏం చేశారంటే అది కాల్చి అక్కడ తెచ్చి మళ్ళీ ఆ తొక్క తీసి మళ్ళీ ఇక్కడ కాలుస్తున్నారు. నిజంగా అవి తినడానికి ఒక పదిహేను మంది వెయిట్ చేశారు. అవి టైం పడుతుందన్నమాట అక్కడ. పదిహేను మంది వెయిట్ చేశారు. తర్వాత ముందు చెప్పుకున్న వాళ్ళందరూ తీసుకున్నారు. మేము కూడా అలానే చూసి మేము కూడా తీసుకున్నాం. రెండు పొత్తులు ఆర్డర్ చేసాం, వాళ్ళు ఇచ్చారు. దానికి మళ్ళీ ఉప్పు కారం అన్నీ పెట్టి ఇచ్చారండి. నిజంగా మన మన సైడ్ అయితే ఏంటంటే వాళ్ళు మనం తీసుకున్నది అందులో గింజలు ఉన్నాయా ఏంటి చూసుకుని వలిచి తర్వాత కాలుస్తారు. ఇలా వాళ్ళు అలా కాదు, అందరు గింజలు సెకండరీ, ముందు అయితే వాళ్ళు కాలుస్తారు. కాల్చి మనం నచ్చితేనే వాళ్ళు ఇస్తారు. అది చూసి మనం ఫుల్ ఉన్నాయి తీసుకుందాం, మనకి అనగానే కొంచెం మంచిగానే వాళ్ళు కాల్చి ఇచ్చారు. మేము మంచిగానే కాల్చిన పొత్తు నిండా గింజలు ఉన్నాయి. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. నోట్లో ఇలా పెట్టుకోగానే అలా అబ్బా ఎంత బాగుందా అనిపించేలా ఉంది. ఎందుకంటే మనం మామూలుగా నార్మల్గా తింటాం, అందరం తింటాం, తినకుండా ఉండం. కాకపోతే వాళ్ళు తొక్కతో కాల్చింది కాబట్టి అంత టేస్ట్ ఉంటుందంట. ఫస్ట్ మేము అయితే అయ్య బాబోయ్ ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ నిజంగా చాలా బాగుంది. కంకి అంటారు అనుకుంటాను అటు సైడు. అటు సైడ్ అంతా ఊరు సైడ్ అంతా ఇలానే కాలుస్తూ తొక్కతో ఉంటారు. ఇది ఎక్కడంటే కరెక్ట్గా లొకేషన్ యాదర్పల్లి. యాదర్పల్లి అంటే యాదర్పల్లి సర్కిల్ దగ్గర వీళ్ళు ఒక చిన్న షాపు బాగుంది అక్కడ. అదే అక్కడ అదే చిన్న పిల్లలు తినే స్నాక్స్ ఐటమ్స్ అవి పెట్టుకుని సైడ్ ఇది పెట్టారు. మస్తుంది, తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది. అలానే అక్కడికి చాలామంది వచ్చారు. ఒక అని ఉండగానే ఒక ఒక జాబ్ పర్సన్ అనుకుంటాను, ఆయన వచ్చారు. పార్టీ ఏదో ఉందని ఆయన ఆర్డర్ చేసుకో టెన్ పీసెస్ వరకు పట్టికి వెళ్ళిపోయాడు. తను తను వెయిట్ చేస్తున్నాడు. ఇంకా మేము మా పని అయిపోయింది, మేము కానిచ్చుకొని వచ్చేసాము. కానీ మీరు ఒకవేళ అటు సైడ్ వెళ్తే ట్రై చేయండి, మిస్ అవ్వకండి, ఖచ్చితంగా అవి తినండి, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి, మిస్ అవ్వద్దు.
వీడియోస్ ఇలా.
ఓకేనండి, ఒకసారి ఖచ్చితంగా మీరు విజిట్ చేయాలి అలాంటి చోట. నా ఛానల్ ఫాలో.